అవి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
అయిపోయిందా?
వేసి
జుట్లేసుడు అయిపోయిందా? రిచ్చమ్మకి వేసిరా?
వేసింది.
పౌడర్ వేసుకో, ఇంకా పౌడర్ వేసుకొని బొట్టు పెట్టుకో.
తిన్నాక
తిన్నాక పౌడర్ వేసుకుంటావా? ఇలా ఏం టిఫిన్ చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఏయ్ ఏయ్
వడలు ఈరోజు టిఫిన్.
చిట్లుతానే ఏంది?
చిట్లట్లే చిట్లట్లే కానీ ఆయిల్ తక్కువైంది. ఇగో ఇంతసేపు ఇవన్నీ చేస్తానికి ఇక ఆయిల్ తక్కువైంది. అవి అయితే కావాలి చిన్నగా వీళ్ళకి పెడతాయిగా.
రెడీ అయిపోయినాయి కన్నా.
ఆయిల్ బాగా కాలిపోతుంది.
ఎందుకట్లా
ఇక వడలు వీటికి
వాటర్ తాగుపో.
చెప్పు? ఎక్కువ కాలొద్దు ఆయిల్, ఈ ఒక్కసారికి తక్కువ కాలమని చెప్పు. అల్లనంట పెట్టకు,
సర్లే,
గిన్నె గిన్నె.
గిన్నె కావాలి ఖచ్చితంగా. బొట్టు పెట్టుకోపో, స్టిక్కర్ అయినా పెట్టుకొని రాపో.
తిన్నాక పెట్టుకుంటా ఉంటాను నేను ఇందాకలంటే. ఆగి చెప్పవా? తప్పించుకొని తిరుగుతాను దొంగోడా. ఫ్రెండ్స్ అందరికి ఆగి చెప్పు.
ఫస్ట్ ఫస్ట్ ఇది ఒకటి చెప్పొద్దానే,
ఏంటి
అంటే ఎలా చేసావక్క వడలు అనేసి అడుగుతారు కొంతమందికి ఉంటుంది.
ఏంది తెలుసు కదా అందరికీ.
ఒక్క అంటే కొంతమంది తెలుసు, కాకపోతే ఏమేమి వేసినాం అనేసి అడుగుతారు, అందుకని చెప్తానా. ఇక ఒక్క నిమిషం చెప్తా. మినపగుండ్లు అయితే నైట్ నిన్న సా మధ్యాహ్నం అయితే నానబెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇక నానబెట్టుకున్నాక అయితే మళ్ళీ ఎనిమిదిన్నర తొమ్మిదింటికి మిక్సీ పట్టేసిన. మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మార్నింగ్ తీసి అయితే కొంచెం సాల్ట్ వేసి అటు ఇటు కలుపుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, సోడా ఉప్పు కొంచెం అయితే వేసుకొని మంచిగా కలుపుకొని అయితే ఇక పెట్టేసుకున్నా. కొద్దిగా నానిన తర్వాత అయితే ఇక నూనె వేడైనాక అయితే మొత్తం అయితే ఇందులో వేసేసిన. ఇక వడలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇది పెట్టేసుకుంటే ఈజీ.
అంతేనా? అంత ఈజీయా?
ఆగు
చెప్పడానికి మస్తు ఈజీగా ఉంటుంది, చేయడానికి.
నానేది నానేది కూడా రమ్మని. ఇక పల్లి చట్నీ నైట్ చే నైట్ అయితే ఇక అత్తమ్మ నేనైతే టమాటా పచ్చడి అయితే చేసినాం ఫ్రెండ్స్. కొంచెం పుదీనా, కొంచెం ఏమో పల్లీలు ఇవన్నీ అయితే వేసి చేసినాం అనమాట. ఇది కూడా మిక్స్ చేసుకోండి.
వడలు అరిటాకులో వేసుకొని తింటే మస్తు ఉంటాయి.
అవునా, వీటిని తిప్పేస్తాయి. ఇవాళ ఎండ కొడుతుంది మా దగ్గర అయితే, నిన్నటిదాకా వర్షమే. నూనె కాలింది, ఇక్కడ దాకా పోసిన కొంచెం పై వరకు. కాలొద్దంటే వినట్లేదు నూనె, మరి నేనేం చేయను చెప్పు.
గట్టిగా చెప్పాలి, భయం లేకుండా తయారవుతుంది. మరి నేనున్నప్పుడు కాలేదు ఎందుకు అట్లా?
ఏమో మరి నువ్వు లేవు కదా ఇంతసేపు, అందుకే కాలింది. నేర్చుకోవాలా నిన్ను చూసి.
అవునవును.
అరిటాకులు లేనా బాగుంటుంది అరిటాకులలో పెట్టుకొని అంటే.
అబ్బా ఇప్పుడు అరిటాకులు ట్వంటీ మినిట్సే ఉంది, ఎక్కువ లేదు టైము. వేసిరా అమ్మ?
నా దాంట్లో కొంచెం వెయ్యి. అరిటాకు లేపో.
ఇంకొత్తమ్మ ఇంక ఇది కూడా ఈ పచ్చడి కూడా వేసుకో కొంచెం మిక్స్ చేసి.
తేనా?
లైట్ అయ్యారా జరుగులే.
వా, ఓ కళ ఓ వెలుతురు తెస్తావు నువ్వైతే.
మస్తు ఉంది ఫ్రెండ్స్ పచ్చడి అయితే అసలు సూపర్.
తెస్తావా అరిటాకు?
తేనా?
తినత్తమ్మ ఫస్ట్ కొంచెం
తేనా తెస్తావు. దాంట్లో చట్నీ వేయకు ఇప్పుడే, మేము అరిటాకులు తెచ్చుకుంటాం.
సరేలే తెచ్చుకోండి.
ఇగో ఇది పక్కుంది. తెంపుకుంటానా?
కడుక్కోతాం.
మంచిగా పడుతున్నాయి.
అరేంజ్మెంట్స్ అరేంజ్మెంట్ సూపర్. బాగా చేసినావు అట్టాకు చూడు బాగుంది.
మనం అంటే అట్నే ఉంటుంది మినిమం. ఇప్పుడు ఎట్టుంది రిచ్చమ్మ? నానికి మమ్మీకి వద్దా టేస్ట్, మన ముగ్గురమే తినాలి ఇట్లా.
ఓకే మీరు తినండి. ఎట్లుంది అత్తమ్మ, మంచిగా ఉందా?
బాగుంది,
రెండు మిక్సింగ్ చేసుకో.
వీళ్ళకి ఆ చట్నీ వేయలేగా,
ఇంకేయలే కానీ అత్తమ్మకి వేసిన మంచిగా ఉందా అని. తుంచేనా? మెత్తనే ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి అత్తమ్మ.
బాగానే
కాలుతానే అవి కూడా వేడి చేసినవి ఏంది?
కాలుతలే చల్లారి.
మెత్తనే ఉంది.
ఎట్లున్నాయి అమ్మా? ఆ చట్నీ వేసుకోరు ఇక.
ఏనాది?
వెయ్యి తీసుకొచ్చి వెయ్యనా కాదు,
రాత్రి పచ్చడి రాత్రి చట్నీ
వెయ్యి
వద్దట.
వాళ్ళు వద్దని అంటారు.
ఇగో
ఏ టేస్ట్
బాగుంది,
ఒక్కసారి
తెలియదు పాడలేదు.
మస్తున్నది ఇక.
పక్కకే కొంచెం
ఇక్కడేనా?
నీళ్ళ పక్కకే. ఏదైనా అంతేనే, వద్దంటది బలవంతంగా వేస్తే కొంచెం అట్లా టేస్ట్ దొరకంగానే ఇంకొంచెం వెయ్యి.
ఒక్కసారి మిక్స్ చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. మళ్ళీ అంటారు
వాళ్ళు వద్దనగానే అట్లా వదిలిపెట్టొద్దు.
ఇది నీకా?
రెండు కలుపుకుంటే బాగుంది.
ఓ ఇవాళ బర్త్డే ఉంది ఒకళ్ళది, మర్చిపోయినావా?
ఎవరిది?
ఎవరిదంటే అశ్వది.
అశ్వదా? Okay okay.
అశ్వతికి అయితే many more happy returns of the day. మా ఫ్యామిలీ తరపున, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున హ్యాపీ బర్త్డే. పిల్లలు పిల్లలు కూడా చెప్తారు, చెప్పి అశ్వద్ అశ్వద్ అన అశ్వద్ కి
అశ్వత్ అశ్వత్కి హ్యాపీ బర్త్డే.
అశ్వద్కి హ్యాపీ బర్త్డే.
అశ్వత్కి హ్యాపీ బర్త్డే.
నాకు అనరాదు.
<laughs> నీకు అనరాదు.
అందరాదులే. పెట్టినా ఇంకా నీకు కూడా అయినాయి.
అయినాయా? ఇప్పటి వరకు అవి సరిపోతాయా మరి? ఇంకేమన్నా చేస్తావా?
ఇప్పటి వరకు అయితే సరిపోతాయి.
నిన్నే ఉంది,
ఆగా ప్లేట్ వద్దా? ప్లేట్
లేట్ వద్దులే.
ప్లేట్ తీసుకొని అందులో ఇస్తారు వేసి అరిటాకు వేసి ఒక గిన్నె పెట్టి వడలు వేసి
ఇవన్నీ నాకు సరిపోతాయి మరి మీకు?
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తినండి. ఇంకుంది పిండి నేను చేస్తా, ఓకేనా?
కింద కలుపుకుంటే బాగుంది కదా.
చట్నీ కారం లేదు కదా అత్తమ్మ?
లేదు
కారం ఉందా అమ్మ?
చట్నీ ఇవాళ బాగుందిగా లుక్, చట్నీ బాగుందిగా ఇవాళ చూడ్డానికి.
ఈ వడలకి పలసగా ఉండద్దు, చిక్కగా ఉండాలని చేసిన. దాన్ని కూడా కూర్చుంది రాయిగా. ఇష్టమైన టిఫిన్ వడలు. మిక్స్ చేసుకుంది నేను. సూపర్.
చట్నీ కుదిరింది ఇవాళ, వడలు కుదిరినాయి, దీంట్లోకి మళ్ళీ పల్లి చట్నీ, ఇంకే ఇదేం చట్నీ, టమాటా చట్నీ.
టమాటా చట్నీ, టమాటాలను పల్లీలు వేసినాము, కొంచెం పుదీనా ఉంటే పుదీనా కూడా వేసినాము. మిక్సింగ్ చేస్తే సూపర్ ఉంది పచ్చడి. అన్నంలోకి కూడా బాగుంది కదా అత్తమ్మ?
బాగుంది.
వేడన్నంలోకి మస్తు ఉంది ఇది.
వేడనల్ల కదా. పచ్చిమిర్చి కారంతో చేసింది. ఏమైంది?
వద్దన్నదా? ఇప్పుడు పెట్టుకుంటాను చూడు.
టేస్ట్ దొరికితే అంతే తినాలమ్మా, మంచిగా ఉంటుందమ్మా.
వద్దు వద్దు అంటది.
కొంచెం కొంచెం దుంపుకుంటా తిను. నిన్న స్కూల్కి పోలేగా.
నిన్న వేస్ట్ అయింది.
హోంవర్క్ ఏమన్నా ఉంటే చేసుకోండి అమ్మా, సరేనా?
మళ్ళీ ఈరోజు కూడా ఆడుకుంటాం అంటుంది.
ఎవరా ఆడుకుంది ఆడుకుంది, సాయంత్రం వచ్చినాక ఆడుకోదు. వస్తుందమ్మా,
ఏది ఎక్కడ దాకా వచ్చింది మేడం నీది? ఓకే, బాగుందా చట్నీ? అది నైట్ అస్సలు తినలేదే, అసలు టేస్ట్ కూడా చేయలేదు. టేస్ట్ చేస్తే మళ్ళీ వదిలిపెట్టేది అనమాట, తింటుంది మంచిగా.
నువ్వు పెట్టుకుందిరా ఇక.
జరపట్టు కొంచెం.
అలా చాలా అట్లా పోయిరా తిని.
తినైతే పోయిరు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇక వాళ్ళకి సరిపోయిన కాడికి తిని పోయిరు.
హడావుడి అయిపోయింది వాళ్ళ పాపం.
ఇంకా బెల్లి కాలేలే, సెకండ్ బెల్లి కాలే. కొంతమంది గంట మీద కూడా చేస్తారే,
ఒక్కొక్కరిది ఒక్కో స్టైలు.
కుడక గంట ఉంటుంది చూసిన అత్తమ్మ, దాని మీద పెట్టి ఇట్లా వదులుతారు.
ఉండగా వస్తుంది.
ఇక గంట తీసుకొని దాని మీద వేర్చి దాన్ని సదిరి
మళ్ళీ దానికి మళ్ళీ అతుక్కుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, ఊడాలల్లా. సమ్ అలవాటు ఉన్న వాళ్ళు అయితే చేస్తారులే, కానీ ఇక నాకేమో చేయితోటి అలవాటు.
ఊరికే తడి పెట్టక ఇక.
హోల్ రావద్దు ఇట్లా కరెక్ట్గా గ్యారెలు వేసినట్టు. కొంతమంది వీటిని వడలు అంటారు, గ్యారెలు అంటారు కదనే.
ఇవే గోడలు, ఇవే గోడలు గోడలు పప్పుచారు.
వడలు. వర్షం పడ్డట్టే చేసింది. పడతాయా?
అయ్యాక ఇక చాలు. అయిపోయినాయా? చేసినావు ఇక లాస్ట్కి అయినావా నువ్వు? ఇవాళ ఒక్కదానికి తింటాను, నీ తోడుకు నేను రెండు వేసుకొని తింటలే మళ్ళీ.
తిను మరి. ఒక్కదాన్ని అయిన ఫ్రెండ్స్ ఇక వాళ్ళకైతే పెట్టేసిన ఒకటేసారి.
పిల్లలు పంపించే వరకు హడావిడి.
ఇంకా అడావుడి అడావుడి అసలు ఇక పిల్లల్ని పంపించేదాకా అడావుడి.
అవును అవును, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది.
ఇటు కూర్చోలే. ఓకే అండి, వడలు అయితే కుదిరినాయి అనమాట. కాకపోతే ఇంకా కొద్ది పిండి ఉంది, అదైతే రేపు చేసుకుంటా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends. Bye.
Bye friends.